హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు నూట యాభై గజాల ఫ్లాట్స్ నాలుగు ఓపెన్ ఫ్లాట్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ ఫ్లాట్స్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో అండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి, మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఇప్పుడు మనం ఈ ఫ్లాట్స్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి. అండ్ వరంగల్ హైవే రోడ్కి కేవలం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాయండి. ల్యాండ్ మార్క్ అంతా ఒకసారి క్లియర్గా కవర్ చేస్తున్నామండి. మీరు చూస్తున్నటువంటి రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి శబరి గార్డెన్ దగ్గర ఆపోజిట్లో ఉన్నటువంటి కాకతీయ స్కూల్ పక్క లేన్లో నుంచి లోపలికి రావాల్సి ఉంటుంది. సో లోపలికి వచ్చినట్లయితే మనం ఫ్లాట్స్ వరకు చేరుకుంటాము. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్లాట్స్ దగ్గరకు వచ్చాము. అండ్ ఫ్లాట్స్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా చూపిస్తున్నాము. అండ్ వీటి యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే twenty seven into fifty dimension లో ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ లో టూ ఫ్లాట్స్ ఉన్నాయి అండ్ ఈస్ట్ ఫేసింగ్ లో టూ ఫ్లాట్స్ ఉన్నాయండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ చేయడం జరిగింది. అండ్ డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ రావడం జరిగిందండి ఈ ఏరియాకి. రెసిడెన్షియల్ గా డెవలప్ అయినటువంటి ఏరియాలో రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ కి ఎవరైనా ఓపెన్ ఫ్లాట్ చూస్తున్నారో ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వండి. అండ్ ఈ ఫ్లాట్స్ కి సంబంధించిన ఓనర్ నెంబర్ మేము స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నాం అండ్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. ఫ్లాట్స్ యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే twenty seven into fifty dimension లో టోటల్ గా ఫోర్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఫోర్ ఫ్లాట్స్ సేల్ చేస్తారు బల్క్ గా, లేదంటే ఇండివిజువల్ గా ఫ్లాట్స్ అయినా సేల్ చేస్తారు. ఫ్లాట్స్ ముందున్న రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. సో వెస్ట్ వైపు టూ ఫ్లాట్స్ ఉన్నాయి అండ్ సేమ్ వచ్చేసి ఈస్ట్ వైపు టూ ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఫ్లాట్స్ యొక్క డైమెన్షన్ చూపిస్తున్నానండి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి వైట్ పోల్ ఏదైతే ఉందో ఈ వైట్ పోల్ నుంచి మధ్యలో ఉన్నటువంటి వైట్ పోల్ వరకు మన ఇటు ఫిఫ్టీ డైమెన్షన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ అటు కనిపిస్తున్నటువంటి కాంపౌండ్ వాల్ అండ్ అక్కడ ఉన్నటువంటి చిన్న హౌస్ ఏదైతే ఉందో సో హౌస్ వరకు మనకంటే దాని ముందర ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో అక్కడ వరకు అటువైపు నుంచి మనకి ఒక ఫ్లాట్ అవుతుంది అండ్ ఇటువైపు వచ్చేసి ఒక ఫ్లాట్ అవుతుందండి. అంటే ఇటువైపు టూ ఫ్లాట్స్ ఉన్నాయి, అటువైపు వచ్చేసి టూ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది ఎల్ఆర్ఎస్ పే చేయలేదండి, సో ఎల్ఆర్ఎస్ పే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాం మరొకసారి. సో ఏరియా చూసుకున్నట్లయితే ఫుల్గా డెవలప్ అయింది. వెస్ట్ ఫేసింగ్ లో టూ ఫ్లాట్స్ ఉన్నాయి అండ్ ఈస్ట్ ఫేసింగ్ లో టూ ఫ్లాట్స్ ఉన్నాయండి. రేటు గురించి మాట్లాడుకున్నట్లయితే square yard forty thousand quote చేస్తున్నారండి. సో ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. సో స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ప్రైజింగ్ అనేది నెగోషియేట్ చేసుకోవచ్చు. రెసిడెన్షియల్ గా డెవలప్ అయినటువంటి ఏరియాలో రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ కి ఎవరైనా ఓపెన్ ప్లాట్ చూస్తున్నారో ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వండి. అండ్ ఈ ఫ్లాట్స్ కి సంబంధించిన ఓనర్ నెంబర్ మేము స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నాం అండ్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. Thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మేము ముందుకు వస్తాము. Thank you అండి. Thank you so much.